Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నినివే పట్టణస్థుల దోషము నా దృష్టికి ఘోరమాయెను గనుక నీవు లేచి నినివే మహాపట్టణమునకు పోయి దానికి దుర్గతి కలుగునని ప్రకటింపుము. యోనా గ్రంథము ఒకటవ అధ్యాయము రెండవ వచనము. దేవుడైన యెహోవా నినివే పట్టణస్థుల స్థితిని గమనిస్తున్నాడు. దేవుని దృష్టికి ఆ పట్టణస్థుల దోషము ఘోరముగా ఉంది. ఆ పట్టణము దుర్మార్గంగా చెడు నడతలతో నిండి ఉంది. దేవుడు సమస్తాన్ని గమనిస్తున్నాడు. యెహోవా ఆకాశము నుండి కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టి ఉంచుచున్నాడు. తాను నివసిస్తున్న స్థలము నుండి భూలోక నివాసులందరినీ వైపు ఆయన చూస్తున్నాడు. యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, నాకు కనబడకుండా రహస్య స్థలమందు దాగుకొనుగలవాడు ఎవడు? నేను భూమ్యాకాశము అంతట నున్నవాడును కానా? ఆయన చూచుచున్న దేవుడు అని హాగరు చెప్పింది. యేసు ప్రభు చెట్టుపై ఉన్న జక్కయ్యను చూశాడు. చెట్టు క్రింద ఉన్న నతానియేలును ఎరిగాడు. చెట్టు చాటున దాగి ఉన్న ఆదాము అవ్వను చూశాడు. యేసు ప్రభువు జగమెరిగిన దేవుడు. మన కుటుంబ స్థితిని, మన గ్రామ స్థితిని, మన పట్టణ స్థితిని, మన జీవిత స్థితిని అంతా మన ప్రభువుకు తెలుసును. దోషము మానవ దృష్టికి మంచిగా కనబడుతుందేమో కానీ దేవుని దృష్టికి అసహ్యముగా కనబడును. మనుషులు పైరూపాన్ని చూచి విలువ కడతారు కానీ దేవుడు అంతరంగ హృదయాన్ని లక్ష్య పెడతారు. మనుషులు చూడలేని గ్రహించలేనివి దేవుడు కనిపెట్టును. నినివే పట్టణస్థులను దేవుడు చూశాడు. వారి పరిస్థితిని వారికి తెలియచేసి ఒక మంచి మార్గములో వారిని నడిపించాడు. మనం కూడా త్రోవ తప్పిన వారమై ఉన్నాము. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మన స్థితి గమనిస్తూ మనలను మంచి త్రోవలో నడిపిస్తున్నాడు. కావున మన స్థితిని మనము గమనించి ప్రభు చూపు ఆ మార్గంలో మనము వెంబడిద్దాము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. Amen. God bless you.